不要这样。 కోపం ఇష్టం విచారం సంతోషం ఆనందం బాధ ఇవన్నీ కాలంతో పాటు కారణాలతో పాటు మారిపోయే ఫీలింగ్స్ అలాగే ప్రేమ అనేది కూడా ఒక ఫీలింగేగా మారదని గ్యారంటీ నేను ఇక్కడికి వెళ్ళొచ్చా ఇది చేయొచ్చా ఇది తాగొచ్చా ఇది తినొచ్చా అని మా అమ్మనే అడగను అలాంటిది ఒక కమిటెడ్ రిలేషన్షిప్ లో ఉంటే ఇది చేయొచ్చా బేబీ ఇది తాగొచ్చా బేబీ ఇది తినొచ్చా బేబీ అని చెప్పి ఏంటి దౌర్జన్యం ఏంటి దుర్మార్గం ఐ మిమ్మల్ని అందరినీ చూస్తుంటే నాకు ఇంగ్లీష్ లో ఒక సేమ్ గుర్తు వస్తుంది బిహైండ్ ఎవ్రీ సక్సెస్ఫుల్ మ్యాన్ దేస్ ఎ ఉమెన్ అన్నారు గర్ల్స్ దీని మీరు తిప్ప ఆలోచించుకుంటే అలాగే ఫర్ ఎవ్రీ అన్సక్సెస్ఫుల్ మ్యాన్ దేర్ ఇస్ ఆల్సో ఎ ఉమెన్ గుర్తించాల్సిన విషయం ఏంటంటే మన దేశంలో సక్సెస్ఫుల్ మెన్ కంటే అన్సక్సెస్ఫుల్ మెన్ ఎక్కువ మంది ఉన్నారు మన కాన్స్టిట్యూషన్ మనకి స్వేచ్ఛక పథకమని కొన్ని ఫండమెంటల్ రైట్స్ ఇచ్చింది వాటిని మనం ఈ ప్రేమ పెళ్లి అనే కమిటెడ్ రిలేషన్షిప్స్ తో నాశనం నాశనం చేస్తున్నాం we are losing our damn మనం ఒక కమిటెడ్ రిలేషన్షిప్ లోకి వెళ్తానంటే ఎదటు వారికి మనల్ని హర్ట్ చేయమని పర్మిషన్ ఇచ్చినట్టే ఇట్స్ ఏ ఫ్యాక్ట్ మీరంతా అనుకోవచ్చు నాకైతే ఫ్లాష్ బ్యాక్ లో లవ్ స్టోరీ ఉందని తనకి బ్రేక్అప్ అయిందని అలాంటిది ఏమీ లేదు మై డియర్ బ్రదర్స్ అండ్ సిస్టర్స్ అంత ఈ మహానుభావుల బోధన మీకు ఇంకా నేను ఎందుకు రిలేషన్షిప్స్ వద్దంటున్నానో మీకు అర్థం అవ్వాలంటే నేను కలెక్ట్ చేసిన ఈ నాలెడ్జ్ తో నూట ఎనిమిది శ్లోకాల ఈ పుస్తకం రాశాను ఇది కేవలం పుస్తకం కాదు మై డియర్ బ్రదర్స్ అండ్ సిస్టర్స్ ఇది మన జీవితం మన గోల్ ఏంటి మన స్లోగన్ ఏంటి ఏంటండి ఇవి అన్ని పుచ్చులు తెచ్చారు కాస్త చూసుకుని రావచ్చు కదా అసలు ఎలా ఉండాలి తోని అరే ఎన్ని సార్లు చెప్పాలి నీకు అసలు పోతా పోతా దీన్ని నా గంట కట్టి నీతో పాటు నా మనశాంతి కూడా తీసిపోయా కదా నువ్వేపోయా కదా ఒకడ బానే ఉన్నావుగా హాయ్ బానే ఉన్నోగా హాయ్ హాయ్ మాయా నువ్వు ఇన్టెలిజెన్స్ తోటి మన ఫిలాసఫీ నెక్స్ట్ లెవెల్ కి వెళ్లిపోయింది మావయ్యా సూపర్ హా ఇండికేం కావాలో చూసుకోవడం చేత కదా గానీ ఇలాంటివన్నీ బానే చెప్పారు ఉందా బయటకెళ్ళాదా ఏరా నీకన్నా బుద్ధి నసలే పనిలేదా నాకు బుద్ధి లేదు కనుక కనీసం ఈన్నన్న జాగృతపడమని చెప్తున్నా ఈ నస రోజు ఉండేదే కానీ మనోళ్ళు వచ్చారా వచ్చే మాయాందా పెళ్ళొద్దురా అని మొత్తుకున్నాడు అన్నాడాడు ఎలా ఉండేవాడు మంచి ఏజ్ బాయ్ లా ఉండేవాడు మూడు ముళ్ళు పడగానే ఓల్డ్ ఏజ్ బాయ్ లా తయారయ్యాడు రాజేష్ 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 ఫుల్లే ఉండేవాడు రా పాపం అది చూస్తే ఎలా ఉండేది పెళ్లి చేసుకున్నాడు అతను కాన్ఫిడెన్స్ పోయింది ఎవడు మాట ఇండేది లేదు రకమైన డిప్రెషన్ చెప్పచ్చు కదా చూసుకోవచ్చుగా చూసుకోవచ్చా ఇంకే చూసుకునే చూసుకోవడానికి ఏమి ఇంతే ഇടത്തെ ദരെബടെ ഇട ഒ വിസി ദിരം ടാഗം പായഗ ഔട്ട് പോകും അല്ലേ ഡിജി പോടലോ 아니 ഇവനെ كده ને പാസ്വേർഡ് రాggplot ఏంటిది ప్లీజ్ ప్లీజ్ ఇవాళ ఒక్కసారే కదా సరే కానీ హ్యాపీ బర్త్డే విరాట్ హలో హ్యాపీ ఆ థ్యాంక్స్ అమ్మా దాని మాట్లాడతారు ఉంటానమ్మా బాయ్ విరాట్ హ్యాపీ బర్త్డే అదేంటి విష్ చేస్తుంటే వినకుండా కట్ చేసావు అకార్డింగ్ టు శ్లోక నంబర్ థర్టీ సిక్స్ మన ఫ్యామిలీ ఎమోషన్స్ ఎప్పుడు లిమిట్ లో ఉంచాలి లేదనుకో ఆలక్లాగా లైఫ్ లో కింద పడిపోతాం భలే గడిచే కదా ఈ ఫోర్ ఇయర్స్ గడిచిన అన్ని బానే అనిపిస్తాయి రేపు ఫేర్వెల్ కు వస్తున్నావు కదా పక్క థ్యాంక్స్ టు మై ఫెలో స్టూడెంట్స్ అండ్ ద ఫ్యాకల్టీ నేను వెళ్ళిపోతుంది కేవలం మన కాలేజ్ నుంచి మన ఐడియాలజీ నుంచి కాదు ఫ్యూచర్ లో నేను పెళ్లి చేసుకున్న రోజు ఆ రోజు ఆ రోజు నిజంగా మనం విడిపోయినట్టు సోలో బతికే గుడ్ నెక్స్ట్ ఏం భయ్యా తెలుసుకుని ఏం చేస్తారా ఏం చేస్తాను మీ పరిస్థితి ఏంటి భయ్యా ధర్మరాజు అడిగి వెళ్తే మిగతా పాండవులు ఆశీర్వేద్దరేంట్రా మేము ఆడుతుంటే విరాట్ మీతో కొంచెం మాట్లాడాలి లేదు కొంచెం పర్సనల్ గా మాట్లాడాలి రాగ్ జైకు మాట్లాడి చెప్పు మళ్ళీ ఇటు నుండి పార్టీకి వెళ్ళాలి ఐ లవ్ యు నీకు చిప్ స్లిప్ అయిందా అసలు ఏం మాట్లాడుతున్నావు ఎందుకు ఎందుకు వచ్చింది నీకు పోయే ఇన్ని సంవత్సరాలు నీతో ట్రావెల్ చేసా నీ కంపెనీ నీ స్టైల్ నీ మాటలు టోటల్ గా నువ్వు నాకు చాలా ఇష్టం అందుకే నువ్వు నాకు పూర్తిగా సొంతం కావాలనిపిస్తుంది వెంటిలేషన్ బాగుంది వాస్తు కలిసి వచ్చిన మాత్రాన బీలు సొంతేలు కాదు నేను కూడా అంతే తర్వాత చెప్తాను ఇంకొంచెం ఆలోచించుకొని చెప్తాను అలాంటి ఉప్మా కబుర్లు నేను చెప్పను బట్ నీకు మంచి ఆఫర్ ఇస్తాను నీకు మరీ నా మీదంత మోజు ఉంది కాబట్టి అదే నీ భాషలో లవ్ నా ఫ్రెండ్ ఫ్లాట్ అడ్రస్ ఇస్తాను ఈ నైట్ అంతా మంచి మెమరీస్ క్రియేట్ చేసుకుందాం ఎలావా ఏంటంటో ఇప్పుడు నేను లవ్ ఇస్తుంటే ఒత్ అంటున్నా రేపు నీకు కావాలనిపించినప్పుడు అది దొరక్కపోతే అరే బావా అది మిస్ వైజాగ్ మన కాలేజీలోనే సారీడిగా పది అప్లికేషన్స్ ఉన్నాయి అమ్మాయి అంత క్యూట్ గా ప్రపోజ్ చేసినా నువ్వు కాదన్నావంటే అంటే రే దేవుడు అప్పుడప్పుడు మనం నమ్మిన ఫిలాసఫీకి కట్టుబడి ఉన్నా లేదని చెక్ చేయడం కోసం ఇలాంటి బంపర్ ఆఫర్లు ఇస్తూ ఉంటాడు పదా లెట్ సెలబ్రేట్ ఆ కెమెరా హైదరాబాద్కి మాత్రం దాకు ఎందుకు ఇవన్నీ తీసేయి వైజాగ్ లో ఉంటేనే సరిగా ఇంటికి రావు హైదరాబాద్ వెళ్ళిపోతున్నావు అప్పుడప్పుడైనా ఫోన్ చేస్తూ ఉండరా ఎల్లే ముందు రా స్టేషన్ దగ్గర డ్రాప్ చేయనా అక్కడ ఫ్రెండ్స్ వస్తున్నారు డబ్బులు ఏమైనా కావాలంటే చెప్పు అవసరం లేదండి నాకు ఈవెంట్ మేనేజ్మెంట్ కంపెనీలో జాబ్ వచ్చింది మరి చెప్పలేదేంట్రా ఇందులో చెప్పడానికి ఏముందండి సరే అయితే అక్కడికి వెళ్ళేనా ఈ సోలో యూనియన్ నాకు టైం అవుతుంది నేను వేణుమాని కలిసి బయలుదేరుతాను బాయ్ బాయ్ రా నేను బయలుదేరుతున్నా రెండు ప్లాన్ చేసుకున్నావా ఆల్ సెట్ మాయా కొన్ని ఇయర్స్ ఈవెంట్ మేనేజ్మెంట్ కంపెనీలో పని పనిచేసి ఆ తర్వాత సొంత కంపెనీ పెట్టుకుని ఈ సోలో లైఫ్ ని ఇలా ఎంజాయ్ చేయడమే